లీనా లీనా అనే మా నా ఫ్రెండ్కి నిస్సి గన్నేరు వాటర్లో ఏదో కల్పించింది. ఆ పాప కళ్ళు తిరుగుతా, అంటే కడుపు తిప్పుతా వామిటింగ్ అయ్యింది అంకుల్. టీచర్స్ ఏం పట్టించుకోలేదు అంకుల్. దీని సార్ చెప్తే మళ్ళీ చెప్పండి అన్నాడు అంకుల్. ఇంకా వాళ్ళేమో పనుకున్నారు అంకుల్. రెండు పీరియడ్ల వరకు పనుకున్నాడు అంకుల్. చెప్పినాం అంకుల్, వాసన వస్తుంది. ఆ పిల్లని తిట్టింది అంకుల్. ఆ పిల్ల ఏమో నిజం చెప్పలేదు అంకుల్. అంతే అంకుల్. మళ్ళీ మేము అడిగినాం అంకుల్, గట్టిగా అడిగినాం, నిజం చెప్తావా? మళ్ళీ రో రోషిని వాళ్ళ అమ్మ వచ్చింది అంకుల్. కం ఏజిఎం సార్కి చెప్పింది అంకుల్. సార్ ఏమన్నా మాకు తెలుసు అంకుల్, ఆ పిల్లకి తెలుసు. ఆ పిల్లకి లీవ్ పట్టిస్తావా అని అడిగిన నిసి నిసి పట్టిస్తావా అని నేను పట్టిస్తాలే నేనా అని చెప్పిన అంకుల్.
ఏం పేరు?
ఆ పిల్ల నా చేతిలోనే లాక్కొని పోయింది అంకుల్.
నా పేరు Leena, eighth class, Sri Chaitanya techno school, Proddatur Bollavaram స్కూల్లో చదువుతున్నాను. నేను ఒనిసి అనే పాప నాకు ఏందో కల్పించి వాటర్ ఇచ్చింది. ఆ వాటర్ తాగినప్పటి నుంచి నేను తాగినప్పటి నాకు ఆ వాటర్ చేదుగా అనిపించినాయి. అప్పుడు ఆ పిల్లని అడిగింటే ఏమన్నా చేసినావా నిస్సి అని అడిగింటే ఆ పిల్ల చెప్పలేదు అసలు. మళ్ళీ నాతో పాటు వేరే పాప కూడా తాగింది. ఆ పాప కూడా అట్లనే అయింది. టూ పీరియడ్స్ పడుకున్నాం. టీచర్స్ ఎవ్వరు మాకు అడగలేదు, ఫోన్ చేయించుకోమని కూడా చెప్పలేదు అసలు. మా ప్రిన్సిపల్ మేడం కూడా వే- వేరే పాప వాళ్ళ అమ్మ ప్రిన్సిపల్ మేడం చెప్పింటే ప్రిన్సిపల్ మేడం కూడా ఏం రెస్పాండ్ ఇవ్వలేదు. మా డాడీకి ఫోన్ మా డాడీకి కూడా ఫోన్ చేయలేదు ఇంకా నేను. సో హాస్పిటల్కి వచ్చింటే ఏం కాలే అన్నారు. నైట్ హాస్పిటల్కి వచ్చినాం.
ఎందుకు నువ్వు ఎందుకు పడుకున్నావు స్కూల్లో?
ఆ వాటర్ తాగినప్పటి నుంచి నోట్లో బురద రాండి, కడుపు నొప్పి, తలనొప్పి, కళ్ళు తిరగడం అటుంటే పడుకున్నాం మేము ఇద్దరం.
ఈ టీచర్కి చెప్పినావా ఈ మాట?
టీచర్కి చెప్పినాం, బాటిల్ కూడా చూపించినాం. స్మెల్ కూడా ఏదో లీఫ్ లాగా స్మెల్ వస్తుంది, చెట్టులాగా అని స్మెల్ వచ్చింది అన్నారు teachers.
ఎవరన్నారు ఆ మాట?
Teachers P T madam, Hindi madam, chemistry madam చెప్పినాం.
ఏ టీచర్లు?
దీని సార్కి కూడా చెప్పినాం. దీని సార్ కూడా
నాకు mineral water tank ఉంటుంది కదా, ఆ ట్యాంక్లోనే బాటిల్లో వాటర్ పట్టుకున్నారా?
Uncle cool water
School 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 bottle
school బాటలే.
cool వాటర్లో తాగినాము.
మీకు ఇచ్చేది ఆర్ఓ వాటరా, మామూలు can వాటరా?
can water.
Can water can water
మరి మేడం ఏమని మాట చెప్పింటే మీరు
ఏం అనలేదు మేడం వాళ్ళు, ఏం అనలేదు. మా ఫ్రెండ్స్ చెప్పినారు ఫోన్ చేయించుకోమంటే మధ్యాహ్నం వరకు తగ్గిపోతుంది అన్న, తగ్గిపోలేదు. మధ్యాహ్నం అన్నం తిన్నాంచి వామిటింగ్స్ అయ్యేటట్టు ఉన్నది, వామిటింగ్ రాలే.
నా నిద్ర మాదిరి వచ్చింది, పండుకునే రెండు ప్రీలు లేవు తాగలేదు.
మీ పేరెంట్స్కి ఫోన్ చేయలేదా? వాళ్ళు ఫోన్ చేయమా మీ పేరెంట్స్ కానీ?
ఆహా, చెప్పలేదు.
నువ్వు అడగలేదా మా పేరెంట్స్కి ఫోన్ చేస్తాను నేను అడగలేదా?
నేను మధ్యాహ్నం వరకు ఉంటుంది తగ్గిపోతుందని నేను ఫోన్ చేయలేదు. మా డాడీ తిడతాడని చేయలేదు.
రెండు ప్రీలు నిద్రపోయినా అని చెప్పు. మా పాప పేరు లీనా, చైతన్య బొల్లవరం చైతన్య స్కూల్లో చదువుతుంది. కానీ నిన్న రీసెంట్గా జరిగింది అంటే నేను పనికి పోయి వెళ్ళాను, ఇంటి దగ్గర లేను. తర్వాత ఏదో గండేరాక్ అనే వాళ్ళ ఫ్రెండు బాటిల్లో వేసి వేసి ఇచ్చి వాటర్ ఇచ్చిందంట. కానీ ఆ పాపకు తెలియదు. తెలియకుండా తాగిన వల్ల మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ నుండి అట్లే రెండు ఫ్రీలు పండుకునేంత వరకు ఈ టీచర్స్ ఎవరు చూడలేదు చూడలేదు ఎందుకు పండుకున్నా అడగలేదు. నాకు సాయంత్రం ఆరు ఆరున్నర తర్వాత నేను వచ్చిన తర్వాత ఏం అట్లుండవు అని అడిగితే కడుపు నొప్పి, వాంతులు, నాకు తల తిరగడాలు ఈనుడు అంటే గవర్నమెంట్ హాస్పిటల్ నేను సంప్రదించాను. ఇక్కడికి నేను వాళ్ళు చర్యలు తీసుకోవాలి వాళ్ళ మీద గట్టిగా అని నేను కోరుతున్నా.
అంటే వాటర్ బాటిల్లో ఏమన్నా కలిసింది అంటారా?
గండేరాకు కలిసిందని వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ పిల్లలే ఆరు మంది ఏడు మంది పిల్లలే చెప్పారు, నాతోనే చెప్పినారు.
అంటే ఈ పాప ఒక్కటే తాగిందా, లేదంటే మిగతా ఎవరు తాగలేదు?
ఇద్దరు వేరే పాప లైట్గా తాగింది, ఈ పాప ఎక్కువ తాగింది, తాగిన వల్ల ఎక్కువైంది.
ఆహా.
నాకు కొంత సహాయం పడాలా, సహాయం చేయాలా, మీ మీడియా ఫ్రెండ్స్ అందరూ రావాలా, సహాయం చేస్తే నాకు మంచిగా ఉంటుందని నేను కోరుకుంటున్నాను.
హాస్పిటల్కు ఏం చెప్పినారో మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చింది?
నైట్ హాస్పిటల్కు పదిన్నరకు వచ్చిన తర్వాత కడుపు నొప్పి ఎక్కువ వస్తుంటే రెండు ఇంజక్షన్లు వేసి ఒక అబ్జర్వేషన్లో పెట్టినారు, రెండు గంటలు పక్కన కూర్చోండి అని. తర్వాత టాబ్లెట్ రాయించినారు. ఆ టాబ్లెట్ తింటే తిన్నాము. తిన్న తర్వాత మళ్ళీ తెల్లవారి ఇక్కడికి వచ్చినాము. తెల్లవారి మళ్ళీ రామంటే వచ్చినాము. మళ్ళీ ఓపీలోకి వచ్చి చూపించుకుని వెళ్తున్నాం. అది కళ్ళు తిరగడము, కడుపు నొప్పి లైట్గా ఉండడం, అప్పుడప్పుడు ఎక్కువ రావడము అట్లా ఉందని వచ్చినాం.
ఇప్పుడు డాక్టర్ ఏం చెప్పారు?
బీపీ వేస్తే నార్మల్గా ఉంది, అది దానివల్ల ఏమీ కాదన్నా, అట్లే ఉంటే మళ్ళీ రండి అనే మాట డాక్టర్లు అన్నారు.
నీకు ఎట్లుంది ఇప్పుడు?
నీరసంగా ఉంది.
నీరసంగా ఉంది, కడుపులో ఏదైనా తిప్పినట్టు కానీ వాంతి కానీ వచ్చినట్టుగా ఉందా?
పురుగు వచ్చేలాగా ఉందా, వచ్చిందా?
నిన్న వచ్చేలాగుండింది, నోట్లోకి వచ్చింది. నేను వాటర్ తాగుతున్నాను, పోతాను.